Hello hi, welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి ఆ, పాప ఫస్ట్ స్నో. సో తను ఎలా ఎగ్జైట్ అయింది అని చెప్పి వీడియో తీసాము. సో మార్నింగ్ లేవగానే తను ఫస్ట్ ఈరోజు స్నో చూసింది.
అయితే ఏమొస్తుందిరా బయట?
No.
అవునా?
Huh?
చూడు ఏమొస్తుంది ఇక్కడ చూడు ఒకసారి. ఏమొస్తుంది అక్కడ?
No.
Snow వస్తుందా?
ఇంకా ఈవినింగ్ కల్లా ఇలా మొత్తం రోడ్స్ అన్నీ నిండిపోయాయి. సో తను బయటికి వచ్చింది ఆడుకోవడానికి అని చెప్పి.
అయితే ఏముందిరా మొత్తం?
No.
ఏముందిరా ఇక్కడ? స్నో ఉందా? అరే, నా పైన వేస్తున్నావా? నా పైన వేస్తున్నావా స్నో?
ఫస్ట్ కాసేపు టచ్ చేయడానికి చూసింది. ఆ తర్వాత ఇంకా మెల్లిగా మా పైన వేయడానికి ట్రై చేసింది. ఇంకా మా పైన వేస్తూ ఉంది స్నోని. నార్మల్గా ఈస్ట్ సైడ్ అయితేనేమో స్నో ఎక్కువ పడుతూ ఉంటుంది. బట్ డాలస్లో చాలా రేర్, ఎప్పుడో ఒకసారి మాత్రమే, ఇయర్లీ వన్స్. That ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుండి ఎప్పుడైనా ఒకసారి స్నో పడుతుంది. సో ఇప్పుడు చూసినట్టయితే మొత్తం కవర్ అయిపోయినాయి రోడ్స్ అన్నీ కూడా కొంచెం స్నోతోని, అండ్ ఇంటి పైన కూడా మొత్తం స్నోతోని కవర్ అయిపోయింది. నార్మల్గా వేరే స్టే వేరే స్టేట్స్లో అయితే ఇదంతా జస్ట్ నార్మల్, కానీ డాలస్లో రేర్. ఇంకా మెల్లిగా ఇప్పుడు బ్యాక్ యార్డ్కి వచ్చి ఆడుతుంది స్నోతోని.
ఇదిగో నీ పైన వేస్తా. ఉష్ష. ఆ, చి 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 తు. ఆ, ఓకే సారీ.
ఇప్పుడైతే కాసేపటికి స్నోమెన్ స్నోమెన్ చేస్తా అని చెప్పి అంటుంది.
అయ్యో
కానీ ఎలా చేస్తుందో చూడాలి. తను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు స్నోమెన్ కానీ ఇదేది. సో ఎలా చేస్తుందో ఏంటో. మార్నింగ్ నుండి అయితే నేను స్నోలోకి వస్తా, స్నోమెన్ చేస్తా అని చెప్పి అంటుంది.
ధృతి, ధృతి ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు?
చెయ్యి. స్నో పడిందా? ఇంకా పెద్దగా చేయాలి. పై వరకను. ఇంకా పెద్దగా పైకి. ఏం చేస్తున్నావు ఇది?
జస్ట్ ఒక చిన్న రౌండ్ చేసేసి నేను స్నోమెన్ చేసేసా, స్నోమెన్ చేసేసా అనింది. మార్నింగ్ నుండి ఇలా అయితే ఆడుతూ ఉంది.
స్నో వస్తుందారా?
డే మొత్తంలో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే మమ్మల్ని బ్యాక్ యార్డ్కి, ఫ్రంట్కి తీసుకొని వచ్చింది స్నోలో ఆడతా ఆడతా అని చెప్పి.
ఉమ్. ఇప్పుడు ఏం చేస్తావు స్నోలో? చెయ్యి మరి.
సో తన కోసం మళ్ళీ మేము అన్నీ ప్రిపేర్ చేయడము, షూస్ ఇవన్నీ వేసి తనని ప్రిపేర్ చేయడము. తనని ప్రిపేర్ చేయడమే కాదు, మళ్ళీ మేము కూడా బయటికి రావడం కోసం జాకెట్స్ ఇవన్నీ వేసుకోవడము. సో ఇలా అయితే ఈరోజు ఎంజాయ్ చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe to Cocktail Tamasha. Thank you.